ఈ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ చందు యాదవ్ సాధారణంగా భూమి మీద నడవటం మనం సాధారణంగా చూసే ఉంటాం భూమి మీద నడటం రోడ్ మీద నడవటం సో గాలు నడవాలని మీకు ఉందా సో నాకైతే ఉంది విశాఖపట్నం కైలాశగిరిలో ఫస్ట్ టైం ఇండియా లార్జెస్ స్కై బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేశారు సుమారు ఏడు కోట్ల ఎస్టిమేషన్ తో అయితే ఈ బ్రిడ్జ్ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది సో ప్రస్తుతం అయితే ఆ బ్రిడ్జ్ చూడాలి నేను కూడా స్కైలో నడవాలి అని చెప్పి నాకు చాలా ఆతృతగా ఉంది సో నేనైతే ఆ బ్రిడ్జ్ చూసేందుకు వెళ్తా ఉన్నాను నాతో పాటు మీరు రావడానికి సిద్ధంగా ఉన్నారు సో మీకు చూపించేందుకు సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కోరిక మేరకు ఈరోజు ఏదైతే స్కై బ్రిడ్జ్ గ్లాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ గ్లాస్ బ్రిడ్జ్ చూడటానికి నేను వెళ్తున్నాను ప్రస్తుతం విశాఖ కిందన ఉన్నాను ఇక్కడ నుంచి పైకి వెళ్ళిన తర్వాత ఆ బ్రిడ్జ్ ఉంటుందంట సో ఒకసారి ఆ బ్రిడ్జ్ చూసే ప్రయత్నం చేస్తాను సో నేను వెళ్తున్నాను నాతో పాటు మీరు కూడా వచ్చేసి మొత్తానికైతే ఈ ఏదైతే ఉందో గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము సో ఇంతకు ముందు ఇక్కడ టైటానిక్ వ్యూ పాయింట్ ఉండేది ఆ ప్లేస్ లోనే గ్లాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇక్కడ కన్స్ట్రక్ట్ చేశారు ఒకసారి ఆ పైకి ఎప్పుడెప్పుడు వెళ్దామా గ్లాస్ బ్రిడ్జ్ పైన వాక్ చేద్దామని అయితే నాకు ఉంది నిజంగా ఒకసారి ఆ పైకి వెళ్తున్నాను సో గ్లాస్ బ్రిడ్జ్ పైకి వెళ్ళి ఎట్లా ఉందో ఆ వ్యూ పాయింట్ చూసే ప్రయత్నం చేస్తాం మీకు కూడా గ్లాస్ బ్రిడ్జ్ పైనుంచి వ్యూ పాయింట్ అక్కడ కొండలు కావచ్చు బీచ్ కావచ్చు ఏ విధంగా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం సో మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను ఒకసారి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నా నేను సో మొత్తానికైతే గ్లాస్ బ్రిడ్జ్ పైకి అయితే నేను వచ్చాను ఒక్కసారి ఇక్కడ చూద్దాం ఇక్కడ అంతా కూడా చూస్తే వ్యూ కిందకు చూస్తే వ్యూ అద్భుతంగా ఉంది ఇక్కడ నుంచి లాంగ్ సుమారు ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంది ఇది ఇండియాలోనే ద లార్జెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ ఇది మన విశాఖపట్నంలో మన కైలాసగిరిలో ఏర్పాటు చేయడం నిజంగా ఆ మన విశాఖపట్నం కి ఒక ఒక గొప్ప ఆ ప్రాజెక్ట్ గా చెప్పుకోవచ్చు ఏడు కోట్ల రూపాయలతో అయితే దీన్ని నిర్మించడం అయితే జరిగింది మరి కొన్ని రోజుల్లో పబ్లిక్ అయితే అందుబాటులోకి తీసుకురానున్నారు విశాఖ కైలాష్ గిరి ఇప్పటికే రోప్ వే కావచ్చు స్కై సైక్లింగ్ కావచ్చు జిప్ వే కావచ్చు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు ఇది కాకుండా ఈ రోజు గ్లాస్ బ్రిడ్జ్ అది కూడా ఇండియాలోనే ది ది లార్జెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ ఇది సో ఈ గ్లాస్ బ్రిడ్జ్ పైన సుమారు వంద మంది వరకు కూడా వెళ్లేందుకు అవకాశం ఉందంటూ కూడా తెలుస్తా ఉంది కాకపోతే ఎట్ ఏ టైం నలభై మందిని మాత్రమే పంపిస్తారు ఎందుకంటే సేఫ్టీ ప్రికాషన్స్ చూసుకొని సో నిజంగా ఇక్కడి నుంచి వెళ్తాము ఆ వ్యూ ఎలా ఉంది ఎండ్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి వ్యూ చూసే ప్రయత్నం చేద్దాం సో చూసారు కదా వ్యూ ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ నుంచి కిందకు చూస్తే ఇంచుమించు కిందన త్రీ ఫిఫ్టీ అంటే మూడు వందల యాభై అడుగుల లోతు కింద ఉంది కింద ఎట్టు చూసినా కూడా చాలా ఒక అడ్వెంచర్ ఎట్లా ఉంటుందో అడ్వెంచర్ మాదిరిగా ఉంది నిజంగా కిందనంతా చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి ఇక్కడ బ్రిడ్జ్ కూడా జస్ట్ అంటే మనం ముందుకు వెళ్తున్న కోది జస్ట్ చిన్న షేక్ కూడా అవుతుంది అంటే ఒక ఉయ్యాల్లో ఊపితే ఎట్లా ఉంటుందో ఆ విధంగా షేక్ అవుతుంది సో ఏదైతే ఎండ్ పాయింట్ కి వెళ్దామో ఎండ్ పాయింట్ కి తర్వాత అక్కడ వ్యూ ఎట్లా ఉందో చూపించే ప్రయత్నం చేద్దాం సో అయితే ఎండ్ పాయింట్ ఏదైతే ఉందో ఎండ్ పాయింట్ కి వచ్చేసాము ఇండియాలోనే ది లార్జెస్ట్ క్యాండిల్ లివర్ గ్లాస్ బ్రిడ్జ్ ఇది సో ఇక్కడ నుంచి వ్యూ చూద్దాం ఒక్కసారి సో ఇది వరకు చూసిన బ్రిడ్జ్లన్నీ ఒక అయితే ఒక ఎత్తు ఎందుకంటే ఇక్కడ నుంచి చూస్తే ఎత్తైన కొండలు ఈ లోపల ఇక్కడ నుంచి ఈ ఎండ్ పాయింట్ నుంచి కిందకు చూస్తే మూడు వందల యాభై అడుగులు లోతు ఉంటుంది సో ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అద్భుతంగా ఉంది నిజంగా ఆ రోడ్ చూడొచ్చు ఏదైతే కైలాశ్గిరి పైకి వచ్చే రోడ్ ఏదైతే ఉందో అద్భుతంగా ఉంది నిజంగా చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు ఇక్కడ నుంచి బీచ్ వ్యూ చూస్తే నిజంగా అత్యద్భుతం నిజంగా సూపర్ అసలా ఇటువంటి వ్యూ ఎక్కడ కూడా ఉండదు ఎందుకంటే ఇంత మంచి వ్యూ ఎక్కడ కూడా మనం చూసున్నాం ఎందుకంటే ఇక్కడికి వస్తే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వైజాగ్ వచ్చారంటే బీచ్ ఇష్టపడతారు సో అటువంటి బీచ్ ని ఈ వ్యూలో చూడాలంటే నిజంగా మళ్ళీ మళ్ళీ చూసేందుకు కూడా ఇష్టపడతా ఉంటారు ఇక్కడ చూడొచ్చు మొత్తం ఎటు చూసినా కూడా పచ్చని అంటే పచ్చని వాతావరణం కనపడుతుంది కొండ ఇదంతా కూడా ఈ కొండ పైన ఇక్కడ ఈ హైట్ లో చాలా హైట్ లో మనం అయితే ఉన్నాం ఇక్కడ నుంచి మనం కిందకు చూస్తే మూడు వందల యాభై అడుగు లోతు ఇంటి మించి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల అడుగు లోతు అయితే ఉంటుంది సో ఇక్కడ చూడొచ్చు ఆ వెహికల్స్ అన్ని వస్తా ఉన్నాయి ఇక్కడ నుంచి మనం బీచ్ వ్యూ చూడండి అసలు ఫస్ట్ థింగ్ అసలు వైజాగ్ అంటేనే బీచ్ బీచ్ అంటేనే వైజాగ్ అటువంటిది ఇక్కడ నుంచి బీచ్ వ్యూ చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే అసలు సూపర్ అసలా సో ఇటువంటి వ్యూ ఎక్కడ కూడా మనం చూసి ఒక డ్రోన్ షాట్ అంటే సాధారణంగా మనం డ్రోన్ వీడియోస్ చూస్తే అబ్బా సూపర్ ఉంది కదా ఈ వీడియో అని అనిపిస్తా ఉంటుంది కానీ ఈ రోజు మన మన రెండు కళ్ళతోనే మనం ఆ వ్యూ చూస్తే ఆ రోడ్ కావచ్చు ఆ సీ కావచ్చు ఆ షిప్స్ కావచ్చు ఆ కెరటాలు మాకు కావచ్చు నిజంగా అంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది ఆ విఎంఆర్ డిఏ చేపట్టినటువంటి ప్రాజెక్ట్ లో ఇది ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పవచ్చు నేనైతే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను చాలా అడ్వెంచర్ గా కూడా ఫీల్ అవుతుంది ఎందుకంటే ఇటువంటి వ్యూ నేను ఎప్పుడు కూడా చూడలేదు ఎందుకంటే కైలాస్ అంటే సాధారణంగా శివపార్వతి విగ్రహం కైలాసగిరి కొండ ఇవన్నీ ఉంటాయి కానీ ఈ రోజు గత కొద్ది నెలల క్రితమే జిప్ లైన్ కావచ్చు రోప్ సైకిల్ కావచ్చు ఇవన్నీ తీసుకొచ్చారు మరికొన్ని రోజులు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్యాటకం కొత్త పొంతలు తొక్కుతా ఉంది పర్యాటకానికి మనిహారంగా చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ఇది ఏడు కోట్ల రూపాయలతో అయితే ఈ ప్రాజెక్ట్ చేపట్టినట్టు తెలుస్తుంది సో మరి ఇది అయితే గ్లాస్ ఏదైతే ఉందో ఇది ఫార్టీ ఫోర్ ఎంఎం గ్లాస్ ఇది జర్మనీ నుంచి గ్లాసులు తెప్పించారు సో ఇటువంటి గ్లాస్ అంటే అక్కడ నుంచి కూడా ఇక్కడ వరకు ఏదైతే ఈ బ్రిడ్జ్ లెంత్ ఏదైతే ఉందో బ్రిడ్జ్ అంటారు దీన్ని ఇది యాభై ఐదు ఆ మీటర్లు లాంగెస్ట్ బ్రిడ్జ్ ఇది ఇండియాలోనే ది లాంగెస్ట్ బ్రిడ్జ్ ఇది సో ఇక్కడ ఇప్పటి వరకు కూడా భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత లాంగెస్ట్ బ్రిడ్జ్ కూడా నిర్మించలేదు ఇదంతా కూడా క్యాండిల్వర్ అంటే ఒక పిల్లర్ మే ఇదంతా కూడా బేస్ అయి ఉంటుంది ఇక్కడ చూడొచ్చు బ్రిడ్జ్ ఇలా జస్ట్ మన ఇలా అంటే షేక్ అవుతుంది కూడా ఒక ఉయ్యాలు ఊగినట్టు ఒక నిజంగా ఫస్ట్ టైం ఎవరైతే వచ్చారో వాళ్ళు నిజంగా అయితే అద్భుతంగా ఫీల్ అవుతారు ఎందుకంటే ఒక కొంత భయంగా కూడా అనిపిస్తా ఉంటుంది ఇంత మంచి బ్రిడ్జ్ సో నేనైతే సూపర్ అసలా నిజంగా మరి కొన్ని రోజుల్లో ఏదైతే ఉందో పర్యాటకులు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురానున్నట్లయితే తెలుస్తుంది సో ఇంత మంచి వ్యూ నేనైతే మిస్ కాలేదు మీరు కూడా మిస్ కాకండి చూసిన తర్వాత సూపర్ బ్రో అనకైతే తప్పదు సో చూసినా ఉండండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ